జమిస్తాపూర్లో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు అయితే సత్యనారాయణ సార్ ఆధ్వర్యంలో ప్రచారం ఓరవరి కొనసాగుతుంది. అలాగే అసెంబ్లీ ఎలక్షన్లో 6 గ్యారెంటీలు గడప గడప తీసుకెళ్లి మెజార్టీ తోటి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని గెలిపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్లో 2024లో భాగంగా అలాగే అసెంబ్లీ ఎలక్షన్లో ఎలాగ ప్రచారం చేసారో ఇప్పుడు కూడా గడప గడప తీసుకెళ్లి ఎంపీ మేనిఫెస్టోని ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ప్రచారంలో భాగంగా ప్రజల స్పందన ఎలా ఉంది, 6 గ్యారెంటీల పట్ల ప్రజల స్పందన ఎలా ఉంది, రైతులు ఏమంటున్నారు, మొత్తం మీద ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది అనేది ఇక్కడ సత్యనారాయణ సార్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు అయితే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎట్లా ఉంది సార్ ప్రచారంలో భాగంగా మొత్తం ప్రతి వ్యక్తిని టచ్ చేస్తున్నారు, ప్రతి ఇంటిని టచ్ చేస్తున్నారు, ఎట్లా ఉంది?
నమస్తే. గడప గడపకు తిరుగుతున్నాము, మంచి స్పందన ఉంది.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు మేము 6 గ్యారెంటీలు ఇచ్చినాము.
ఉమ్,
ఒకటి కరెంటుది, అది కరెంటుది ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ పడ్డందుకు ఒకటి అది ఆగిపోయింది.
ఉమ్, ఉమ్,
ఈ సిలిండర్లు అది చెప్పినాము, అది మంచిగా చెప్పినాము.
ఉమ్,
అంతా ఏమన్నంటే అంతటా మాపైనాయి, మన దగ్గర ఒకటి మాఫీ కాలేదు ఎందుకని అడిగితే మేము ఇది ప్రచారం ఎమ్మెల్సీ కూడా వచ్చింది, ఎమ్మెల్సీ అయిపోయినాక ఎంపీ కూడా వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఈ రెండు అయిపోయిన తర్వాత మనకు ఆగస్టు లోపల మన అన్ని మాఫీ అవుతాయని చెప్తున్నాము.
ఉమ్,
ఇంటింటికి మంచి ప్రచారం చేస్తున్నాం, మంచి స్పందన కూడా బాగుంది.
ఉమ్,
నెల 2500 లేడీస్కి ఇస్తే 2500 కూడా చెప్తున్నాము.
ఉమ్,
అవి కూడా ఆగస్టు లోపల మొత్తం అందరికీ ఛాన్స్ అవుతుందని చెప్తున్నాము.
ఉమ్,
రుణమాఫీ మొత్తం ఒకటేసారి ఆగస్టు 15 తారీఖు లోపల మన సీఎం కూడా చెప్పిందని చెప్తున్నాము.
ఉమ్, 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 ఉమ్,
మంచి అది కూడా స్పందన బాగుంది, నమ్ముతున్నారు జనం, నమ్మి కాంగ్రెస్ కోటేస్తామని చెప్తున్నారు.
ఉమ్. ఇంకోటి సార్, ఊళ్ళో ప్రజల్లో చూసుకుంటే ఎక్కువ రైతులు ఉంటారు. రైతు బంధు అనేది ఒక స్కీమ్ ఉండే బీఆర్ఎస్ ఉన్నప్పుడు, ఇప్పుడు రైతు భరోసా అనేది ఒకటి అయింది. కాబట్టి ఇప్పుడు రైతులకు ఆల్రెడీ ఒక 5 ఎకరాల కూడా అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏమంటున్నారు జనాలు, రైతులు రైతు బంధు గురించి కానీ రైతు బీమా గురించి కానీ ఏమంటున్నారు?
జనము నమ్ముతుంది.
ఉమ్,
అయితే ఏమైందంటే అన్ని ఒకేసారి కాకుండా ఎకరాల లెక్కన పడుతున్నాయి కాబట్టి ఎలక్షన్ కూడా వచ్చింది, అయిపోయినవి వేస్తామని చెప్పిండ్రు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎలక్షన్ వాళ్ళు ఆపేసి ఇప్పుడు మొన్న టీవీలో కూడా అంతటా వస్తుంది.
ఉమ్, ఉమ్,
వీళ్ళు విడుదల చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఎలక్షన్ కోడ్ ఉంది ఎట్లా చేస్తామని సీఎం మీద కొంచెం గరమైంది.
ఉమ్,
అది ఆ విధంగా ఆగిపోయింది కాబట్టి జనానికి అదే విధంగా చెప్తున్నాం మేము.
ఉమ్, ఉమ్.
జనం కూడా నమ్మింది, ఓట్లు అయితే కంపల్సరీ కాంగ్రెస్ వేస్తాం.
సార్ ఇప్పుడు 5 ఎకరాలకు వేసి ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ 15 ఎకరాలకి ఏం పడ్డదంట కదా సార్? నిన్న 15 పడ్డ 15.
10 ఎకరాల వరకు 15 అంటే 15 ఎకరాల వరకు పడ్డది, కానీ అది ఆపేసింది.
ఉమ్,
ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి వాళ్ళు వద్దని చెప్పిండ్రు.
ఉమ్,
ఆ తర్వాత మీరు ఎలక్షన్ అయిన 13 తారీఖు ఎలక్షన్ అయిపోతే 14 తారీఖు వెళ్ళి ఇచ్చుకోండి అని చెప్పిండ్రు.
ఉమ్,
అదేవిధంగా మేము ప్రజల్లో కూడా అదే తీసుకుపోతున్నాము.
ఉమ్, ఉమ్.
మంచి స్పందన అయితే బాగుంది.
సార్ ఇంకోటి, బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు కాంగ్రెస్ వచ్చే కరువు తెచ్చింది 4 నెలల లోపల, కాంగ్రెస్ వచ్చినాకనే వాటర్ ప్రాబ్లం అయింది, అదైంది ఇదైంది అని కాంగ్రెస్ వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. మీరు కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా ఊళ్ళో ప్రచారం చేస్తున్నారు కదా, దాన్ని ఎట్లా తిప్పి కొడుతున్నారు?
ఏం లేదు, ఇంతకుముందు అంటే ఇప్పుడు అక్కడ కర్ణాటక అక్కడ వర్షాలు బాగుండి ఇక్కడ వచ్చి ఇక్కడ నీళ్ళు వచ్చేది.
ఓకే. ఉమ్,
అప్పటికైనా టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా ఏం పెద్ద వర్షాలు లేవు అక్కడికి.
అవును. అవును.
ఎక్కడ కాంగ్రెస్ కర్ణాటకలో పడ్డ వర్షాలు ఇక్కడికి వచ్చి చెరువులు నింపుకోవడం అది ఉంది.
ఉమ్, ఉమ్,
ఈసారి అంతటా లేదు, దేశమంతటా ఇప్పుడు కరువే ఉంది. ఇప్పుడు ఒక కాంగ్రెస్ ఒకటి వచ్చింది, అంటే తెలంగాణలో ఒకటే ఇప్పుడు వచ్చింది కాంగ్రెస్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మిగతా కాంగ్రెస్ లేని కూడా కరువే ఉంది.
ఉమ్,
అయితే ఇప్పుడు అక్కడ కర్ణాటకలో వర్షాలు పడి అప్పుడు ఉన్నది. ఇప్పుడు అది ఇంకొకటి, అప్పుడు ఏమైందంటే ఈ కరోనా టైంలో అన్ని బంద్ ఉన్నాయి, పొగ కాలుష్యం లేదు, శబ్ద కాలుష్యాలు లేవు, దాన్ని వాటి నుంచి వర్షాలు ఎక్కువ పడ్డాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వర్షాలు లేవు, నెక్స్ట్ వర్షాలు వస్తే వస్తున్నాయి. ఇప్పుడు ప్రజలకు కూడా తాగునీరు లేకపోతే కూడా మొన్న బోర్లు వేసినాం, పాత బోర్లు కడిగిపించినాము, ఉన్న బోర్లకు పైప్ లైన్ కూడా చేపించినాం, రోడ్లు వేసినాం.
ఉమ్, ఉమ్. ఓకే. ఇవన్నీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో జరిగినాయి.
ఈ మూడు నెలల్లోనే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలిచిన తర్వాత మన సీఎం రేవంత్ రెడ్డి అయినాక ఆయన ఒకటే చెప్పింది, ఏడ నీళ్లు లేకపోయినా సరే కాడ నీళ్లు కంపల్సరీ ఉండాలి అని బోర్లు పంపించిండు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
2 సార్లు మా ఊరికి బోర్ రావాలి. ఒకసారి ఫస్ట్ వేస్తే బోర్ పడలేదు, మళ్ళీ కడిగిపోయినకి కూడా మళ్ళీ తెప్పించినాము.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఆడ కూడా కడిగిపోయినాక నీళ్ళు రానందుకు ఇప్పుడు పైప్ లైన్ తెప్పిస్తున్నాం. పాత బోర్లు ఉన్నాయి, బాగుడుతున్నాయి.
ఉమ్, ఉమ్,
అది పైప్ లైన్ మొన్న నడుస్తుంది, వర్క్ నడుస్తుంది.
ఉమ్,
మేము టీఆర్ఎస్ కార్యకర్తలను పెట్టినాము, కానీ అది కాంగ్రెస్ కార్యకర్తలను పెట్టినాము, టీఆర్ఎస్లకు కాకుండా మేము చేయించేద్దని.
ఉమ్, ఉమ్.
అయితే అది గవర్నమెంట్ లెక్కల ఇప్పుడు వాళ్ళు సెక్రటరీ చేస్తున్నారు.
బోరు. ఉమ్,
వాళ్ళు మేము అప్పుడు ఎప్పుడు ఫస్ట్ అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడే బోర్లు వేసింది. అది టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిన తర్వాత బోర్లు తీసేసింది.
ఓకే. ఉమ్,
తీసేసిన బోర్లను మేము మళ్ళీ లైన్ పైప్ లైన్ కలుపుతుంది.
ఓకే. మొత్తం మీద అయితే వాటర్ సమస్య అనేది తీరింది.
వాటర్ సమస్య ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వాటర్ సమస్య తీరింది.
ఉమ్,
ఇంకా అది కూడా వచ్చింది అనుకో, ఇంకా నీళ్లు ఊరికి నీళ్లు సరిపోయి మస్తు అయిపోతాయి.
ఉమ్. సార్, అసెంబ్లీ ఎలక్షన్లో ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి ఈ ఊరు నుంచి ఏమైనా మెజార్టీ వచ్చిందా సార్?
ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి ఒక 24 ఓట్ల మెజార్టీ వచ్చింది.
ఉమ్,
టీఆర్ఎస్ కన్నా 24 ఓట్ల మెజార్టీ వచ్చింది.
ఓకే. ఉమ్,
అంటే ఇంకా వాళ్ళ ప్రచారం వేరు, మా ప్రచారం వేరు.
ఓకే. ఓకే.
మేమే జర వెనుకబడి
ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు 9 సంవత్సరాలు పరిపాలనలో ఉన్నారు, వాళ్ళకి డబ్బు బలం ఉంది, అంత ఉంది కాబట్టి అంత మెజార్టీ సాలేక, కానీ మెజార్టీ అయితే వచ్చింది.
డబ్బు బలం ఉంది వాళ్ళు. కానీ మెజార్టీ తేవడం అంటే చాలా గొప్ప విషయం.
ఓకే. ఆ మెజార్టీ తేవడం కూడా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మీరు ఇంటింటి ప్రచారం యొక్క కష్ట ఫలితాన్ని మెజార్టీ రావడం కారణం.
కార్యకర్తలు ప్రతి ఒక్కరి కృషి ఫలం బాగుంది.
ఓకే.
మాతో కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్త, అంటే నేను ఒక్కనని కాదు, నాతో పాటు అందరి ప్రియ కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్త సొంతగా కష్టపడ్డారు కాబట్టి ఆ మెజార్టీ తేగలుగుతుంది.
ఆ, ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా కూడా, మేము డబ్బు ఖర్చు పెట్టకపోయినా కూడా మా కార్యకర్తల కృషి ఫలం ఇది.
ఉమ్, ఉమ్.
ఈ కార్యకర్తల కృషి ఫలంతోన కాంగ్రెస్కు మెజార్టీ వచ్చింది.
సార్, మీరు ఎప్పటి నుంచి కాంగ్రెస్లో ఉన్నారు సార్?
నేను 2014లో కాంగ్రెస్లో పోయింది, కాంగ్రెస్లోనే ఉన్నాను.
ఉమ్, ఉమ్,
2018లో మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళేసి ఇంకా అప్పటి నుండి మాకు కాంగ్రెస్ నడుస్తుంది.
ఉమ్, ఓకే.
టీఆర్ఎస్లో నచ్చలేదు అప్పుడు, ఒకసారి టీఆర్ఎస్ పోయి మళ్ళీ మళ్ళీ వచ్చేసి
ఉమ్, ఉమ్. అంటే టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఏమైనా పనులు కాలేవా సార్ మీకు?
లేదు. అది అసలు ఆ పార్టీ గురించి మనం మాట్లాడుకోవద్దు, అది మాట్లాడుకోవడం పోవడం మంచిది.
ఉమ్, ఓకే. ఇప్పుడైతే మొత్తానికైతే మంచిగా ఉంది, కాంగ్రెస్లో ఉన్నప్పుడు మంచిగా ఉంది.
కాంగ్రెస్లో అప్పటికైనా కాంగ్రెస్లో బాగుంది, మళ్ళీ కాంగ్రెస్ పోతే మళ్ళీ కాంగ్రెస్లోనే బాగుంది, ఇప్పుడు కూడా కాంగ్రెస్లోనే బాగుంది.
ఉమ్, ఓకే. ఉమ్. సార్, మొత్తం మీద పార్లమెంట్ ఎలక్షన్లో వంశీచంద్ రెడ్డి సార్ని ఎంత మెజార్టీ తోటి ఈ ఉమ్మడి పాలమూరు లోపల కానీ ఈ మన మహబూబ్నగర్ కాన్స్టిట్యూన్సీలోని ఎంత మెజార్టీ తోటి గెలిచే అవకాశం ఉంది?
మేము 1.5 లక్షల నుంచి 3 లక్షల మధ్యలో అంచనా చేస్తున్నాము.
మన ఒక మొత్తం 7 నియోజకవర్గాలు
అంటే మొత్తం 3 లక్షల వరకు అని అనుకుంటున్నాము. కానీ మరి ఎంత వస్తారనేది ఇంకా ప్రజల తీర్పు. అది అంతకన్నా ఎక్కువనే రావచ్చు, తక్కువ అయితే ఉండదు.
మన మహబూబ్నగర్ నియోజకవర్గం sir.
మనం మామనార్ నియోజకవర్గం నుండి లక్ష పైన వస్తుంది.
Okay, thank you sir. Congress నాయకులు కడం రఘు గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం ప్రచారంలో భాగంగా. నమస్తేనా, ఎట్లా ఉందన్న ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఎట్లా ఉంది?
మంచిగా ఉంది, చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ ఉంది.
ఉమ్, ఉమ్,
సీఎం సొంత నియోజకవర్గం కాబట్టి వీళ్ళు గత 10 ఏళ్ళ పరిపాలనలో చెప్పినవన్నీ కూడా చేయలేదు.
ఉమ్, ఉమ్,
దళిత బంధు కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ ఇవన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు టీఆర్ఎస్ ఏముందంటే రేవంత్ రెడ్డి సీఎం కావడం వల్ల జీర్ణించుకోకపోవడం వల్ల అన్ని వ్యతిరేకత చెప్తున్నారు వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు చేయనివన్నీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 4 నెలలు అవుతుంది, ఒకటి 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 చేస్తామని చెప్తున్నారు.
ఉమ్,
ప్రజలు కూడా అదే చెప్తున్నాము.
ఉమ్,
కన్ఫామ్గా ఇండ్లు కానీ, రుణమాఫీ కానీ, 2500 కానీ,
ఉమ్,
పంట గిట్టుబాటు ధర 500 కానీ ఇవన్నీ కూడా జనాలకు తీసుకుపోయి చెప్తున్నాం.
ఉమ్,
ఇంటింటి ప్రచారము అంత స్పందన బాగుంది.
ఉమ్, ఉమ్,
100% చెల్ల వంశీచంద్ రెడ్డి 1,00,000 మెజార్టీ మామనా నుండి గెలవబోతున్నాడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి లాగా.
ఉమ్, ఉమ్.
అంతా బాగుంది.
ఇంకోటి అన్న, ప్రజల్లో వీళ్ళు ఎక్కువ తీసుకుంటే ఊళ్ళో వృద్ధులు ఉంటారు. వృద్ధాప్య పింఛన్లు ఆల్రెడీ 2000 వస్తున్నాయి. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ 4000 చేస్తామని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా దాని గురించి కానీ ఏదైనా ఇష్యూ మాట్లాడుతున్నారు మీ దగ్గర?
అడిగింది,
ఆ, ఆ,
అడుగుతున్నారు. అయితే ఎలక్షన్ కోడ్ ఉంది, కోడ్ అయిపోయిన తర్వాత చేస్తామని కూడా వాళ్ళకు చెప్తున్నాం, నచ్చ చెప్తున్నాం,
ఉమ్, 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 ఉమ్,
భరోసా ఇస్తున్నాం వాళ్ళకి.
భరోసా ఇస్తున్నాం.
ఉమ్,
ఖచ్చితంగా అమ్మ చేపిస్తాడు, మన సొంతం జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు, చేస్తారు.
ఉమ్, ఉమ్,
టైం ఏంటి, 10 ఏళ్ళ పరిపాలన వాళ్ళు చేసింది ఏం లేదు, ఇప్పుడు చేపిస్తాము అని కూడా వాళ్ళకి చెప్తున్నాం.
ఉమ్, ఉమ్,
మనం కూడా టైం ఇవ్వాలి 5 ఏళ్ళు, కానీ ఇప్పుడు వచ్చి 4 నెలలు అయింది అని చెప్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మేము బాధ్యత తీసుకొని మీకు పక్క 4000 వచ్చేటట్లు పింఛన్ చేస్తామని మీరు ప్రచారంలో భాగంగా చెప్తున్నారా?
చెప్తున్నాం. పింఛన్లు కానీ, రుణమాఫీ కానీ, పంట నష్టం కానీ, 100 రోజులు ఉంటే 200 రోజులు పెంచడం కానీ, కూలీలకు 400 కానీ, ఇవన్నీ బోనస్ 500 కానీ ఇవన్నీ చెప్పిండు.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్,
కొద్దిగా టైం ఇవ్వాలి, ఒకటి ఒకటి చేస్తామని చెప్పేసి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది.
ఉమ్,
ఇంటింటి ప్రచారంలో తీసుకపోతున్నాం, మంచి స్పందన ఉంది, చాలా బాగుంది.
ఉమ్, ఉమ్. సార్, ఉపాధి హామీ వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. ఉదయమే వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రచారం చేస్తారా?
వెళ్ళిపోతున్నారు. వాళ్ళ దగ్గరికి ఇంతవరకు వెళ్ళలేదు, వెళ్తాము, ఈ పొద్దు రేపు వెళ్తాము.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఊళ్ళోనే చెప్తున్నాము, ఇంటి ఇంటి దగ్గర స్టార్ట్
ఉదయం 6 గంటలకే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు
అవును.
చేస్తున్నారు. మేము
ఇక్కడ ఉంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఊళ్ళో తిరుగుతున్నాం కాబట్టి చెప్తున్నాము. ఒకసారి వెళ్తాం వాళ్ళ దగ్గరికి రేపు అని వెళ్ళున్నాను. ఎలక్షన్
మొత్తం మీద అయితే ఊళ్ళో ఈ 4 నెలలు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఏ సమస్యలు ఉన్నా తీర్చిండు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, ఇక్కడనే ఉండి అందుబాటులో ఉండి తీర్చడం జరిగింది. సార్, ఇంకోటి ఉమ్మడి మహబూబ్నగర్ నియోజకవర్గం, ఉమ్మడి పాలమూరు ఉన్నటువంటి 14 నియోజకవర్గాల వ్యక్తి ఈరోజు కొడంగల్ నియోజకవర్గం నుంచి ఒక సీఎంగా ఎన్నిక కావడం జరిగింది. అలాగే ఈ ఉమ్మడి మహబూబ్నగర్కి ఎక్కువ ఎప్పుడు బురుగుల రామకృష్ణారావు 1952లో సీఎం అయ్యింది. ఇప్పుడు మళ్ళీ కొడంగల్ నియోజకవర్గం నుంచి 2024లో సీఎం కావడం జరుగుతుందని. కానీ ఈ రెండు నియోజకవర్గాలు గెలుచుకోవడం మీరు ఒక సవాల్గా భావిస్తున్నారా?
సవాల్గానే భావిస్తాను.
ఈ ముఖ్యమంత్రి విషయం గురించి కానీ మన ప్రాంత వ్యక్తి అదే కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా?
మేము ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే మన సీఎం అంటే ఇంతవరకు ఏ జిల్లాకి వెళ్ళి సీఎం అయిందో ఆ జిల్లా మంచి
ఓకే.
ఏ జిల్లాకి వెళ్ళి సీఎం అయిందో ఆ జిల్లాని మంచి డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడు ముఖ్యంగా మనకు రేవంత్ రెడ్డి మన మామనార్ జిల్లా సీఎం కాబట్టి మన మామనార్ జిల్లాకు మంచి పనులు అయితే మంచి డెవలప్ అవుతుందని. ఇంతకుముందు కరువు జిల్లా, సరే వేరే మన సీఎంలు ఉన్నా కూడా మనకు అంతంత పనులు అయ్యేటివి.
ఓకే.
ఇప్పుడు మన జిల్లా సీఎం కాబట్టి మనకు పనులు మంచిగా అవుతాయి, ఇండ్లు మంచిగా అవుతాయి అని చెప్పి మేము ఇప్పుడు ఇంటింటి ప్రచారం అది చేస్తున్నాం. జనం కూడా నమ్ముతుంది. ఇంకొకటి ఏమైందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మన దగ్గర పులివీరన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ కొన్ని ఒక 5 ఎకరాలు బీచ్ కలిగిన 5 ఎకరాల భూమి ఇచ్చినాం ఫ్రీగా ఇచ్చి ఆడ ఇండ్లు కట్టించారు అప్పుడు కాంగ్రెస్ తరపుకెళ్ళి. ఇక్కడ సాకలోని గడ్డను ఉంది, అక్కడ ఒక 3-4 ఎకరాలు ఉంటుంది. అక్కడ 3-4 ఎకరాలు ఇచ్చి ఉండి అక్కడ ఇల్లు కట్టించిండ్రు. అయితే జనం నమ్మేది ఏంటంటారంటే అప్పుడు చేసింది కాబట్టి ఇప్పుడు ఇంకా చేస్తుంది కాంగ్రెస్ అయితేనే చేస్తుంది అనేది నమ్మకం ఉన్నది. ఇది టీఆర్ఎస్ 9 ఏళ్ళు చెప్తూనే పోయినారు అంతే తప్ప వాళ్ళు ఎవరికి ఒక ఇల్లు కట్టించింది లేదు. ఉన్న హౌసింగ్ కూడా నెట్టేసి ఆ లోన్ అది ఆ స్కీమ్ లేకుండా అది లేకుండా మొత్తం హౌసింగ్ కార్పొరేషన్ తీసేసింది కాబట్టి టీఆర్ఎస్ ఎవరిని నమ్మలేని పరిస్థితులు వచ్చే ఈసారి మేము వాళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఎంత ఇది చేసినా మేము డబ్బు ఖర్చు పెట్టకపోయినా జనం మనల్ని నమ్మి మాకు ఓట్లు వేసిండ్రు. ఆ వాళ్ళ నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా వాళ్ళకి ఇల్లు కట్టియడం కానీ పింఛన్లు ఇవ్వడం కానీ మేము దగ్గరుండి చేస్తామని చెప్పి మేము వాళ్ళకు భరోసా ఇస్తున్నాం.
ఓకేనా, thank you అన్న. ఇక్కడ జమిస్తాపూర్లో సత్యనారాయణ అండ్ రఘు వారి నాయకత్వంలో అయితే ప్రచారం ఓవరాల్గా కొనసాగుతుంది. ప్రచారంలో భాగంగా ప్రజలకైతే ఈ 6 గ్యారెంటీల పట్ల ఏదైనా వ్యతిరేకత ఉంటే వారిని సర్ది చెప్పి ప్రజలకి ఈ ఎలక్షన్ కూడా అయిన తర్వాత అమలు చేస్తారని ఇక్కడ వారికి చెప్పి సర్ది చెప్పి ఎలక్షన్లో ఓట్లాడడం జరుగుతుంది.
శ్రీరాములు మాట్లాడతా.
ఇక్కడైతే మొత్తం మీద అయితే ప్రచారంలో భాగంగా వీళ్ళని కలవడం జరిగింది. మొత్తం పాజిటివ్ రెస్పాన్స్గా ఇచ్చారు మనకు.